హాయ్ అండి, welcome to my channel. నేను ఏదన్నా పని స్టార్ట్ చేస్తే ఇట్లా స్టోరీస్ కానీ సాంగ్స్ కానీ పెట్టుకొని వినడం నాకు అలవాటు. నేను ఎక్కువగా కొరియన్ సిరీస్ చూస్తుంటాను. నాకు కొరియన్ లాంగ్వేజ్ ఏమీ రాదు, కానీ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉంటాయి కదా, సబ్ టైటిల్స్తో అర్థం చేసుకుంటాను. కాకపోతే ఇట్లా పనిచేసేటప్పుడు సబ్ టైటిల్స్ చూడలేం కదా, అందుకనే కొరియన్వి డ్రామా సిరీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా తెలుగులో, అవి పెట్టుకొని వింటూ పనిచేస్తానన్నమాట. అంత సీరియస్గా అవి పెట్టుకొని ఏం వర్క్ చేస్తున్నావు అంటే, శ్రావణ మాసం వస్తుంది కదండి, హౌస్ అయితే డీప్ క్లీన్ చేయాలి కదా, అందుకని. యాక్చువల్లీ ఏకాదశి అప్పుడే, ఏకాదశి పండగకే డీప్ క్లీన్ చేస్తాము, కానీ డ్యూ టు సమ్ రీజన్స్ నేను చేయలేకపోయాను. అందుకని ఎట్లయినా పూజలు స్టార్ట్ అవుతాయి కదా, అందుకని ఇప్పుడైతే డీప్ క్లీన్ స్టార్ట్ చేశాను. నాకైతే ఈ వర్క్ మొత్తం చేయడానికి రెండు రోజులు పట్టింది. మామూలుగా అయితే ఏదన్నా డబ్బాలు ఖాళీ కాగానే అవి తోముకొని మళ్ళీ ఫిలప్ చేసుకుంటాను. కాకపోతే మళ్ళీ ఈ వర్క్ చేయడానికి మాత్రం చాలా టైం పట్టింది. అంత చెత్త పెరిగిపోయింది. రోజు క్లీన్ చేస్తున్నా కానీ ఎక్కడి నుంచి వస్తుందో ఏమో. అండ్ ఇది టూ టూ రో ర్యాక్ అనమాట. ఆనియన్స్ వేసుకోవడానికి మా మమ్మీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. అయితే దాంట్లో ఆనియన్స్ ఇప్పటి వరకు వేయలేదండి. అన్నీ నేను డైలీ యూజ్ చేస్తాను. చాకులు, కత్తెర, ఏమన్నా పొడులు ఉంటాయి, మసాలాలు ఉంటాయి కదా, కొంచెం కొంచెం ఉంటాయని అవన్నీ డబ్బాలో ఫిల్అప్ చేయలేము. అందుకని ఆ డబ్ ఆ మసాలాలు అవే వేయడానికి యూజ్ చేస్తాను. చాకులు చాకులు అయితే ఎక్కువ ఉంటాయి మా దగ్గర. మా లక్కీ రకరకాల చాకులు తెచ్చి పెడతాడు, అంటే మా బాబు రకరకాల చాకులు తెచ్చి పెడతాడనమాట. అందుకని అవన్నీ వేయడానికి దాన్ని యూజ్ చేస్తున్నాము ఇప్పటి వరకు. అయితే దాన్ని ఇప్పుడు క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఇల్లంతా సా క్లీన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈ ఈ వీటిని క్లీన్ చేయడమే ఇంకొక ఎత్తు అండి. అంత డస్ట్ వచ్చింది దాంట్లో. మామూలుగా అయితే రోజు నార్మల్గా క్లీన్ చేస్తాము, అది కాకుండా ఇంకా లోపల చాలా డస్ట్ ఉండు ఉండుండనమాట. అందుకని ఇంకా వాటన్నిటిని క్లీన్ చేసి వాటిని అయితే తోమడానికి వేసేస్తున్నాను. వాటిని కొంచెం సేపు నానబెట్టాను వాటర్లో. నానబెడితే కొంచెం డస్ట్ మెత్తగా అవుతుంది, ఎండిపోయిందంతా అణుగుతుంది కదా, అందుకని అట్లా నానబెట్టాను ప్రతి ఒక్కటి. ఇక్కడ మసాలా ప్యాకెట్లు ఉన్నాయి. మసాలా ప్యాకెట్లను ఇంకా రెండు రెండు ప్యాకెట్లు ఉన్నాయి, అవి వాటిని ఎందుకు అన్నట్టు ఇక్కడ మసాలా ర్యాక్ ఉంది కదా, ఆ డబ్బాలలో వేసేస్తున్నాను అనమాట. మామూలుగా మనము నేనైతే చికెన్ మసాలా బయట నుంచి తెచ్చిందే వా వాడతాను. నాకు ఇక్కడ ఒక విషయం తెలిసింది, మీరు ఎప్పుడన్నా మసాలా ప్యాకెట్లు డబ్బాలో వేస్తున్నప్పుడు ఒలికిపోతుందా? నాకైతే ఎప్పుడు ఒలికిపోతుందండి. ఒలికిపోకుండా చేయాలనే ప్రతిసారి ఒలికిపోతుంది అనమాట. ఎంత జాగ్రత్తగా వేసినా. నాలాగా మీకు ఎవరికైనా అట్లా జరుగుతుందా? అయితే ఇట్లా బయట నుంచి తెచ్చుకుంటాము మసాలా ప్యాకెట్లు, అవి ఫైవ్ రూపీస్దే ఉంటాయి, వాటికి కొంచెం కొంచెమే వస్తాయి కదా, అందుకని వాటికి డబ్బాలు ఎందుకు వేస్ట్ అన్నట్టు నేను అట్లాగే పెట్టేశాను. అయితే ఈసారి మేము రెండు మూడు ప్యాకెట్లు తెచ్చుకున్నాము, అన్నీ కలిపి వేసేస్తే అయిపోతుంది కదా అన్నట్టు డబ్బాలలో ఫిలప్ చేస్తున్నాము. ధనియాల పొడి కూడా, ధనియాల పొడి అయితే నేను నార్మల్గా ఇంట్లోనే చేసుకుంటాను, కాకపోతే ఈసారి నేను బయట నుంచి తెప్పించుకున్నాను అనమాట.
ధనియాల పొడి, ఇది చాట్ మసాలా. దీన్ని జామకాయ చాట్ చేస్తాం కదా, అట్లా జామకాయ చాట్ అంటే నాకు చాలా ఇష్టము. అప్పుడప్పుడు అట్లా చేసుకొని తింటానన్నమాట. అందుకని చాట్ మసాలాను కూడా ఒక డబ్బాలో వేసేసుకున్నాను. ఎప్పుడో తెచ్చింది ఉంది, అది కొంచెం కొంచెమే వాడతాం కదా, అందుకని మిగిలిపోయింది. అంది అన్ని డబ్బాలలో ఫిలప్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ర్యాక్లోనూ మసాలా స్పైసెస్ ర్యాక్ ఉంటుంది మా దగ్గర, దాంట్లో పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇందాక సామాన్లను నానబెట్టుకున్నాను కదా, అవి కొంచెమన్నా నానుంటాయి కదా అని తోమడం స్టార్ట్ చేశాను. అమ్మో చాలా టైం పట్టిందండి వాటిని క్లీన్ చేయడానికి. నాకైతే ఆయాసం వచ్చేసింది అనుకోండి, తిన్నదంతా అరిగిపోయేటట్టు అయిపోయింది. అయితే ఇట్లాంటి చిన్న చిన్న పనులకు చాలా ఓపిక ఉండాలంటే, పేషెన్స్ ఉంటేనే అవన్నీ ఏమైనా క్లీన్ చేయగలుగుతాం. ఆ సందులలో చేయడము, అందులో చేతు వెళ్ళదు, అందుకనే చాకుతో రుద్ది రుద్ది క్లీన్ చేశాను. ఫైనల్లీ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా మంచిగా క్లీన్ అయిపోయింది. అయితే మనకు ఇసుక ఉంటుంది కదా, మనం మామూలుగా ఇసుకలో వెళ్ళనే వెళ్ళాం కానీ అయినా ఇసుక వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాదు. మీ ఇంట్లో కూడా అట్లాగే ఏమన్నా వస్తుందా? అయితే మా ఇంటి పైన కిచెన్ పైన ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఉంటుంది కదా, దాని దగ్గర పిట్టలు గూడు కట్టుకున్నాయి అనమాట. ఆ ఆకులన్నీ తెచ్చేస్తుంటే దాంట్లోంచి చెత్త ఏమన్నా వస్తుందో ఏమో అని నా డౌట్. అయితే అదన్నా క్లీన్ చేయించాలి, అది పైనకుంది కాబట్టి నాకైతే క్లీన్ చేయించడానికి రాలేదు. మా హస్బెండ్ వచ్చాక అడగాలి అది క్లీన్ చేసి పెట్టు అని. మార్నింగ్ అయితే వంట చేసేసి స్టార్ట్ చేశాను, అందుకే వంట సామాన్లు కూడా ఉన్నాయన్నమాట తోమాల్సినవి. తర్వాత ఇవన్నీ తోముకున్న తర్వాత అట్లాగే పెట్టను, వాటిని ఎండ ఎండలో పెడతాను. ఎండలో పెట్టేసిన తర్వాత ఇంకా వేరే రెండు మూడు షెల్ఫ్లు ఉన్నాయి, వాటిని కూడా క్లీన్ చేసేద్దామని ఒకటి ఒకటి తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఇది ఫైనల్ రౌండ్, మిగతా మొత్తం క్లీన్ చేసేసాను. ఇది లాస్ట్కు ఈ షెల్ఫ్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇందులో ఇవన్నీ నేను వండు వండుకునే బగోన్లు, ఈ సామాన్లు ఉంటాయి, ఆయిల్ డబ్బాలు, బగోన్లు, ఈ సామాన్లు ఉంటాయి. ఇది కూడా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. వీటిలో ఇంకా సెల్ఫ్లలో పేపర్స్ వేయాలి, వేయలేదు ప్రస్తుతానికైతే ఇట్లాగే తీసాను. వేసిన తర్వాత వీలుంటే చూపి.